నమస్తే, మనం ఇప్పుడు ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గం ఏన్కూరు మండలం జన్నారం ఎస్టీ కాలనీ గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఈ గ్రామ పంచాయతీలో ఏకగ్రీవంగా బానోతు మణిగారు సర్పంచ్ అభ్యర్థిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు గ్రామ ప్రజలంతా కలిసి. ఇప్పుడు మన ముందు సర్పంచ్ బానోతు మణిగారి భర్త గారు బానోతు చిరంజీవి గారు ఉన్నారు. ఒకసారి మనం చిరంజీవి గారితో మాట్లాడి ఎన్నికల యొక్క సరళి ఎలా నడిచిందో మనం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి, గ్రామ ప్రజలంతా పట్టుబట్టి ఏకగ్రీవం కావటానికి గల కారణాలు ఏంటి సార్?
నమస్తే అండి, నా పేరు చిరంజీవి, ఎంఏ బీఈడి. మా మిసెస్ బానోత్ మణి సర్పంచ్ అభ్యర్థి. నాకు గత 20-25 సంవత్సరాల అనుభవం అండి రాజకీయంలో. నా యొక్క వ్యక్తిగతం చూసి, చదువుని చూసి, నా మీద ఉన్న నమ్మకంతో మా గ్రామంలోని ప్రజలందరూ కలిసి ఈ వ్యక్తి అయితే బాగుంటుంది, అన్ని విధాలుగా సహకరించగలడు, అదేవిధంగా పనిచేయగలడు అనే నమ్మకంతో మా మాజీ ప్రెసిడెంట్ లాకావత్ నరసింహరావు గారు అయితే, మాజీ ఎంపీటీసీ లాకావత్ దూదియా గారు అయితే, మరియు గ్రామ పెద్దలు అందరూ కలిసి వారి యొక్క సహకారంతో నన్ను ఈరోజు ఏకగ్రీవంగా ఎన్నిక చేయడం జరిగింది. అదేవిధంగా గౌరవనీయులు మా ఎమ్మెల్యే రామదాస్ నాయక్ గారు, మా మండల అధ్యక్షులు స్వర్ణ నరేంద్ర కుమార్ గారు, వీళ్ళందరి సహకారంతో ఎన్నుకోవడం జరిగిందండి. వాళ్ళకి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజుల్లో ఉన్నటువంటి సమస్యల్ని ముఖ్యంగా మా గ్రామంలో కొంతమందికి ఇందిరమ్మ ఇల్లు అవసరం, మరి కొంతమందికి పట్టా భూములు అవసరం, అదేవిధంగా డ్రైనేజ్ సమస్య ఉంది, పోడు భూముల సమస్య ఉంది. ఇవన్నిటిని కూడా మంచిగా కలిసిమెలిసి పార్టీలకు అతీతంగా ఉండి అందరి సహకారంతో మన జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారండి. వారి ద్వారాగా ఈ సమస్యలన్నీ పరిష్కరించుకోవడం కోసం నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మిమ్మల్ని మీ మీద ఇంత నమ్మకంతో మీకు సర్పంచ్ పదవి మీ భార్య గారు మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. మీరు ఈ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఒకటే అండి, ఈ రోజుల్లో మొబైల్ లేని వ్యక్తి లేరు. మీ దగ్గర మొబైల్ ఉంటే నా నెంబర్ ఖచ్చితంగా ఉంటుంది. నాకు మిస్డ్ కాల్ ఇచ్చిన ఏ క్షణమైనా సరే మీ దగ్గరకు వచ్చి మీ సమస్యను పరిష్కరించే బాధ్యత నాది అంతే.
Right, thank you sir, thank you. నమస్తే, మన దగ్గర ఎస్టీ కాలనీ గ్రామ పంచాయతీ జన్నారం ఎస్టీ కాలనీ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి 7వ వార్డు అభ్యర్థి పగిడిపల్లి వీరయ్య గారు ఉన్నారు మన దగ్గర.
గ్రామంలో ఎస్టీ కాలనీలో ఉన్నటువంటి సర్పంచ్ వార్డులు అన్నీ ఏకగ్రీవం అయ్యాయి. కానీ ఒక్క 7వ వార్డు మాత్రమే ఏకగ్రీవం కాలేదు. దానికి గల కారణాలు వేరే గారిని అడిగి మనం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
సార్ ఆయన అందుబాటులో లేరండి. ఆయన కొద్ది పని ఉండి వెళ్ళిపోయారు. మేము అందుబాటులో దొరకలే, మేము కూడా వెళ్ళిపోయాను. అందుబాటులో టైం అయిపోయింది, తీసుకోలేకపోయాను. మేము మాకు ఇది ఎలక్షన్ పెట్టారు, మాకు ఇది సహకరించుకుంటాం. మేము బానోతు మణి గారు ఉండారు, వాళ్ళని అడిగి 7వ వార్డు ఓట్లు గెలిపించుకుంటాం.
చెప్పండి, మీ 7వ వార్డులో ఏమేమి సమస్యలు మీరు గుర్తించారు?
డ్రైనేజీ, రోడ్డు,
డ్రైనేజ్ ఒకటి, రోడ్లు మాకు ఏదన్నా ఉంటే మరి ఇళ్ళు, మరి ఏమన్నా వాటర్ సమస్య అవన్నీ తెలుసుకుందామని ఎమ్మెల్యే గారి ద్వారాగా సహకరిస్తామని మేము అనుకుంటున్నాం.
ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు, ఇంకా నీరు, వాటర్ సమస్య, ఇవన్నీ ఎమ్మెల్యే గారి ద్వారా
మీ వార్డు ప్రజలకి మీరేం చెప్పదలుచుకున్నారు ఇప్పుడు?
మేము ఏదైనా ఉంటే 7వ వార్డు అండి, 7వ వార్డు నాది గౌను గుర్తు. గౌను గుర్తు మీద మాకు బానోతు మణి గారు ఉన్నారు. ఏదైనా సమస్యలు ఉంటే ఆ మణిగారు నేను అందుబాటులో ఉండి మా ప్రజలకి సేవ చేస్తాము.
అని గౌన్
7వ వార్డు గౌను గుర్తు అండి.
గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీ గెలిపించింది.
వాళ్ళ డ్రైనేజ్ కావాలన్నా, కరెంటు అని నేను
ఏది కావాలో ఇస్తాం.
చేస్తామండి.
ఎందుకో చెప్పడం ఎందుకు?
సహకారం చేస్తాను.
పెద్దలు రామదాస్ గారు మనతో ఉన్నారు. ఈ పంచాయతీలో జరిగినటువంటి ఏకగ్రీవ తీర్మానాల గురించి సార్ మాట్లాడతారు. సార్ చెప్పండి.
ఒకటంటే మాకు మా ఊరికి పని కావాలి. ఆ మనిషిని పని చేస్తుంది ఒప్పుకుంటాం. ఆ మనిషి మంచి చేసింది కాబట్టి ఆయనకు ఒప్పుకుంటాం. వనవాసం చెప్తున్నాను కదా, ఆయన మన మనిషి ఇన్ని సంవత్సరాలు మరి చేస్తాడు, రాజకీయాలు తిరుగుతుడు, ఆయనకు తెలుసు అవన్నీ వారం మొత్తానికి. ఆయనకు ఎన్నుకున్నాం మేము. అది మంచి పని మరీ చేయడానికి.
చిరంజీవి గారు అయితేనే మీ గ్రామాన్ని అభివృద్ధి చేస్తారా?
అవును అవును అండి, ఆయన అయితే చేస్తాం, లేకపోతే లేదు అట్ట.